Sir నమస్తే అండి.
నమస్తే.
సెంట్రల్ నుంచి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు నిలబడుతున్నారు. ఇక్కడ ప్రజలు శ్రీనివాసరావు గారిని ఎందుకు గెలిపించాలంటే ఏమని చెప్తారు?
ఎందుకు పిలిచారన్న జగన్ గారు ఏం చేశారంటే గెలుసు గెలుపు గుర్రాలకే సీట్లు అని చెప్పి ఫస్ట్ నుంచి ఆయన ప్రకటిస్తూనే ఉన్నాడు ఆయన.
ఉమ్.
దాని ప్రకారంగానే ఇక్కడ కూడా ఎల్లంపల్లి శ్రీను గారు మల్లాది విష్ణు గారు కలిసితే కానీ మనకి సీట్లన్నీ ఇక్కడ అనుకున్న ప్రకారంగా టార్గెట్ రీచ్ అవుద్దన్న ఉద్దేశం మీద ఎల్లంపల్లి శ్రీను గారిని ఇక్కడ పెట్టారు. అక్కడ ముస్లిమ్స్కి ఇవ్వాలి కాబట్టి అక్కడ ముస్లింకి పూర్వంలోనే ఆయన మాట ఇవ్వడం జరిగింది, వాళ్ళకి ఇస్తాను నేను.
ఓకే.
దానివల్ల మార్చడం జరిగింది కానీ అంతకని ఇంకో రకమైన ఇబ్బంది ఏం కాదు.
ఇప్పుడు వెల్లంపల్లి శ్రీనివాసరావు గురించి స్పెషల్గా చెప్పాలంటే మిగిలిన రాజకీయ నాయకులకు ఈయనకున్న తేడా అంటే ఏం చెప్తారు మీరు?
ఈయనకి అను తతిమా నాయకులకి ఏం తేడా ఏంటి అంటే ఇతనిలో ఒక గొప్పతనం ఏంటంటే కార్యకర్తలను గుర్తిస్తాడు, పార్టీని నమ్ముకున్న గుర్తిస్తాడు, పార్టీని నమ్ముకొని ఉన్న వాళ్ళందరినీ కూడా నేను గుర్తించి పనిచేసే క్యాండిడేట్ ఈయన వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు.
ఉమ్. ఉమ్.
దానికోసమని ఆయన్ని జగన్ గారు కూడా ఎక్కువగా చేయడం జరుగుతుంది.
ఉమ్.
మన రాష్ట్రానికి ప్రస్తుతానికి సూర్యచంద్రులు ఎలాంటి వాళ్ళు, జగన్ గారు ఒక ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు అలాంటి వాళ్ళు మన రాష్ట్రానికి.
ఉమ్. ఓకే.
అలాంటి నాయకులు ఉన్నట్టు వల్ల వాళ్ళిద్దరినీ కూడా రామలక్ష్మణులు అని అంటారు తప్పితే ఇంకో రకమైన ఏముండదు. ఎందుకంటే అతనికి జనాల్లోకి వెళ్ళే మనస్తత్వం, ఇతనికి జనాల్లోకి వెళ్ళే మనస్తత్వం, అతనికి పది మంది కార్యకర్తలకు న్యాయం చేయాలన్న ఆలోచన అతనికి ఉంటుంది. ఇంకా పది మందికి సాయం చేయాలి, అందరినీ డెవలప్ చేయాలి, పార్టీని డెవలప్ చేయాలన్న ఆలోచనతో ఎల్లంపల్లి శ్రీను గారు ఉంటారు. అదే రకంగా జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఉంటారు.
సో మొత్తానికైతే ఇక్కడ మెజారిటీతో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు గెలిచే అవకాశం ఉందంటారు.
వన్ షాట్ బ్రహ్మాండం గెలిచి భారీ మెజార్టీతో గెలుస్తారు.
ఉమ్.
ఎవరు అవతల వైపు ఎవరు యాంటీ పార్టీ వాళ్ళు, ప్రతిపక్ష పార్టీ వాళ్ళు వచ్చినా కూడా ఎల్లంపల్లి గెలుపు మాత్రం సత్యం, భారీ మెజార్టీతోనే గెలుస్తాడు. అందులో ఎల్లంపల్లి శ్రీను గారికి తిరుగులేదు. ఇవాళ వాళ్ళు ఉన్న పరిస్థితులు రాష్ట్ర వ్యాప్తంగా ముందంజలో ఉన్నది, పార్టీ కోసం కష్టపడుతున్నది. జగన్ మాట జగన్ గారి మాట నిలబడి ఆయన మాట తీసుకొని ముందంజలో ఉన్నదల్లా ఒక జ ఒక ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఉన్నాడు వాళ్ళ వరకు. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా మీరు ఎంక్వైరీ చేసుకోండి. జనాల్లో ఆ రకంగా కష్టపడుతున్నారు జ మన ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు. జన జననాయకుడు, ప్రజా నాయకుడు, పార్టీ నిలబెట్టగల సత్తా ఉంది, పార్టీని కాపాడుకోగల సత్తా ఉంది, క్యాడర్ని నిలబెట్టుకునే బల సత్తా కూడా ఇవాళ మన ఎల్లంపల్లి శ్రీనివాసరావుకి ఉంది. మన రాష్ట్రానికి గతంలో రాజశేఖర రెడ్డి గారు ఏ రకంగా అయితే అతను పార్టీ మన పార్టీని నమ్ముకున్న వాళ్ళని, కార్యకర్తలను నమ్ముకున్న వాళ్ళని ఏ రకంగా గుర్తించి నాయకత్వం ఇచ్చాడో, ఈరోజు ఆయన కంటా నాలుగు అడుగులు ముందేసి జగన్ గారు అదే రకంగా అదే మెంటాలిటీ ప్రజలకు అన్ని రకాల న్యాయం చేశాడు, కార్యకర్తలకు అన్ని రకాల న్యాయం చేశాడు.
అవును, అయిపోయింది. దాన్ని మళ్ళీ ప్యానల్ కొట్టాలి. ఖాళీలో ఉంది.
ఇంకా ముందు ముందు మళ్ళీ ప్రజెంట్ కూడా why not one one seventy five సీట్లు కొట్టిన తర్వాత గవర్నమెంట్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాక ఇంకో స్టెప్ కూడా పేద ప్రజలకు ఇంకా రావాల్సిన రాయితీలు చాలా చేస్తాడు. వాళ్ళకి కావాల్సిన ఇళ్ళు పంపకాలే కాదు, స్థలాలు పంపకాలే కాదు, రాయితీలు బోల్డ్ డబ్బు నేను సంపాదించి తీసుకురాగలను, ప్రజల కోసమే నేను నిలబడ్డాను తప్పితే నా కోసం కాదు, ప్రజల కోసం, కార్యకర్తల కోసం, పార్టీని కాపాడుకుంటూ చాలు అంటున్నాడు తప్పితే ఇంకో రకమైన మాట జగన్ గారు ఇవాళ చెప్పట్లా. పార్టీకి ద్రోహం చేసిన వాళ్ళని మాత్రం ఆయన వదిలిపెట్టడు.
ఎప్పటికైనా దృష్టిలోనే ఉంటాడు. వెనక్కి వెళ్ళిపోయిన వాళ్ళందరూ మళ్ళీ వెనక్కి రావాల్సిందే. ఎందుకంటే నిజాయితీ గల పార్టీ అని చెప్పి వాళ్ళు ఇంటర్నేషనల్ లెవెల్లో కూడా తదిమ రాష్ట్రాల వాళ్ళు కూడా ఇవాళ మన జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసి వాళ్ళు కూడా ఇదే పథకాలు అక్కడ పెట్టడం కోసం అని ఇష్ట ప్రయత్నాలు జరుగుతుంది. కావాలంటే మీరు ఎంక్వైరీ చేసుకోవచ్చు. అన్ని రాష్ట్రాల్లో కూడా ఇండియా వ్యాప్తంగా కూడా ఈ యొక్క పథకాలను తీసుకెళ్ళి అక్కడ ప్రజలకు పెట్టుకుందాం, ఎలా పెట్టుకుందాం అని చెప్పి ప్రయత్నాల్లో ఉన్నారు అన్ని రాష్ట్రాలలో ఇండియా వ్యాప్తంగా కూడా. ఆల్రెడీ తమిళనాడు, కేరళ కూడా ఆల్రెడీ మన పథకాలు అక్కడ తీసుకెళ్ళి పెట్టుకోవడం కోసం ప్రయత్నాలు చేస్తారు. ఆల్రెడీ మన పార్లమెంట్లో కూడా చెప్పుకోవడం జరిగింది. ఇదే పథకాలను తీసుకెళ్ళి అక్కడ పెట్టుకొని ప్రజల్లోకి వెళ్ళాలన్న ఉద్దేశంతోనే నాయకత్వం నడుస్తుంది ఇండియా వ్యాప్తంగా కూడా. కావాలంటే మీరు అబ్జర్వ్ చేసుకోండి. ఇవాళ గెల్ల ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారు వన్ నాట్ వన్ కాదు, ఫుల్ మెజార్టీతో ఇవాళ గెలవగల శక్తి ఆయనకు ఉంది. గెలుస్తాడు కూడా పక్కా కూడా. ఇద్దరికి ఏ రకమైన డిస్ట్రిబ్యూట్ ఇక్కడ సెంట్రల్ నియోజకవర్గంలో ఎవరికీ లేదు, ఏ రకమైన డిస్ట్రిబ్యూట్ లేదు. ఆయన సౌమ్య నాయకుడు, మంచి నాయకుడు, అందరినీ కలుపుకెళ్ళే మనస్తత్వం ఉంది ఎల్లంపల్లి శ్రీనివాసరావు గారికి. కాబట్టి గెలవగలడని చెప్తున్నాము.